Hey guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గైస్, 9 మార్చికి రైల్వే నుండి టెక్నీషియన్ పోస్టులు వస్తాయి అని చెప్పాము. సో ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది, డీటెయిల్డ్ సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఎన్ని పోస్టులు వచ్చాయి, అలాగే ఏంటి క్వాలిఫికేషన్, ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఇచ్చాడు, అండ్ అలాగే ఎవరు ఏ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోవాలి, ఎన్ని జోన్స్కి పెట్టుకోవచ్చు అప్లికేషన్స్, అలాగే 12th MPC వాళ్ళు ఏ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోవాలి, అండ్ అలాగే ఏంటి signal SNT signal grade 1 level 5 post ఉన్నాయి కదా టెక్నీషియన్స్లో, ఆ పోస్ట్ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం, ఓకేనా? సో ఈ ఒక్క వీడియోలో మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. మార్నింగ్ నుంచి ఒకటే కమెంట్స్ ఈ వీడియో కింద వస్తూ ఉన్నాయన్నమాట. సో ఆ కమెంట్స్ అన్నీ చూసి ఈ వీడియోలో మీ డౌట్స్ అయితే క్లియర్ చేస్తాను, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ తెలిసిన విషయమే, రైల్వే నుంచి వేకెన్సీ పడ్డాయి. సిగ్నల్ టెక్నీషియన్ గ్రేడ్ 1 పోస్టులు, అలాగే టెక్నీషియన్ గ్రేడ్ 3 పోస్టులు అయితే పడ్డాయి అన్నమాట. ఇక్కడ వేకెన్సీ చూసుకున్నట్లయితే కనుక technician grade 1, okay, level 5, salary వచ్చేసి 29,200. ఈ మెడికల్ స్టాండర్డ్ గట్ట ఇవన్నీ మీరు పక్కన పెట్టండి, మెడికల్ తర్వాత విషయం, ఓకేనా? ముందైతే అప్లికేషన్ పెట్టుకోండి, ఓకేనా? సో ఇది ఈ వేకెన్సీ వచ్చేసి 1092 పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ technician grade 3 10th plus ITI వాళ్ళ కోసం లెవెల్ 2 పోస్టులు అయితే ఉన్నాయి. శాలరీ 19,900, ఇది స్టార్టింగ్ శాలరీ, ఓకేనా నేను చెప్పేది. ఓకే, సో ఇక్కడ వేకెన్సీ వచ్చేసి 8,052 వేకెన్సీ అయితే ఉన్నాయి. టోటల్గా 9,144 పోస్టులు అయితే టెక్నీషియన్వి పడ్డాయన్నమాట. చాలా మంది అడుగుతున్నారు, అన్న ఏజ్ రిలాక్సేషన్ ఇస్తాడా ఇవ్వడా అని. 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చాడు ఇక్కడ, ఓకేనా, కోవిడ్-19 కారణంగా, ఓకేనా. ఇంకా కొంతమంది అన్న నా రిజల్ట్ రాలేదు, నేను రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను, నేను అప్లికేషన్ పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక not eligible, ఓకేనా. మీ candidates waiting for final results of prescribed educational technical qualifications are not eligible to apply, ఓకేనా. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, candidates who have been dismissed from service by the government of India, state government కానివ్వండి, పిఎస్యు కానివ్వండి, ఎనీ అదర్ గవర్నమెంట్ నుంచి డిస్మిస్ చేయబడ్డ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కూడా ఎలిజిబుల్ కాదు. ఇది మీరు. అండ్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫ్రీ ట్రావెల్ ఫెసిలిటీ ఉంటుందన్నమాట, ఓకేనా. ట్రైన్ టికెట్స్ మీరు ఏదైనా అదర్ జోన్కి అప్లికేషన్ పెట్టుకుంటే కనుక మీకు ఫ్రీ ట్రావెలింగ్ ఉంటుంది, ఓకేనా. మీ సర్టిఫికెట్, క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది చూపించాల్సి ఉంటుంది అన్నమాట రిజర్వేషన్ చేసే టైంలో, లేదా మీ కాల్ లెటర్తో కూడా కొన్ని దగ్గర రిజర్వేషన్ అయితే చేసేస్తారు. బట్ మోస్ట్లీ క్యాస్ట్ సర్టిఫికెట్ చూపించాల్సి ఉంటుంది అన్నమాట రిజర్వేషన్ కోసం, ఓకేనా. సో ఇది ట్రైన్ రిజర్వేషన్ చెప్తున్నా, ఓకే. అండ్ ఇది మెడికల్ అన్నమాట, A3, B1, B2. ఇది మెడికల్ అనేది మీరు పక్కన పెట్టండి, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు అప్లికేషన్స్ పెట్టుకోండి, ఓకేనా. మెడికల్ సంగతి తర్వాత మెడికల్లో డాక్టర్స్ చెబుతారు, ఇదంతా మీరు పట్టించుకోకుండా అప్లికేషన్ అయితే ముందు పెట్టండి. ఎందుకంటే చాలామంది అన్న నాకు సైట్ ఉంది, అన్న నాకు ఇది ఉంది, అన్న నాకు అది ఉంది అని కమెంట్స్ చేస్తూ ఉంటారు. అవన్నీ పక్కన పెట్టండి, ఓకేనా. సో ముందైతే అప్లికేషన్ పెట్టుకోండి, ఓకే. ఇది నేను చెప్తున్నా, ఓకే. సో చాలామంది అంటున్నారు పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి గురించి వీడియో చేయరు అని. పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. వాళ్ళకి సంబంధించిన ట్రేడ్ ఉంటే కనుక, ఆ పోస్ట్కి సంబంధించిన ట్రేడ్ ఉండి మీ వద్ద ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటే కనుక అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఓకే. సో ఇక్కడ టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ ఏజ్ చూసుకోండి, 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల లోపు ఉండాలి. ఇక్కడ డేట్ ఇచ్చున్నాడు 1/7/2024 వరకు మీ ఏజ్ ఇలా ఉండాలన్నమాట. ఇది జనరల్ క్యాండిడేట్ అని అన్రిజర్వ్డ్ you're candidates కోసం. ఇక్కడ ఇంకా ఏంటంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారు, ఓబీసీ క్యాండిడేట్స్ ఉంటారు, వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఇంకా ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. లైక్ ఓబీసీ వాళ్ళకి ఇంకో 3 సంవత్సరాల ఎక్స్టెన్షన్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఇంకో 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందన్నమాట, ఓకేనా. ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు కాబట్టి ఇంకో 3 సంవత్సరాలు అనేది మీరు పెంచుకోవచ్చు అన్నమాట. ఇలా ఉంటుంది, ఓకే. అండ్ ఇక్కడ questions and marks for CBT of technician grade 1 signal వాళ్ళకి ఎవరైతే ఉన్నారో, సిగ్నల్ గ్రేడ్ 1 పోస్ట్కి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటారో వాళ్ళ సిలబస్ ఇలా ఉన్నాయి. జనరల్ అవేర్నెస్ వచ్చేసి 10 మార్కులకు ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి 15 మార్కులకు ఉంటుంది. Basic of computers and applications ఇది వచ్చేసి కొత్తగా యాడ్ చేశారు, 20 క్వశ్చన్. కొత్తగా ఏంటి అసలు ఈ సిగ్నల్ గ్రేడ్ 1 పోస్ట్ ఏదైతే ఉందో అది ఫస్ట్ టైం ఇలా డైరెక్ట్గా లెవెల్ 5 పోస్ట్ అనేది రైల్వేలో తీశారన్నమాట. సో ఇది మ్యాథమెటిక్స్ వచ్చేసి 20 క్వశ్చన్స్ ఉంటాయి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వచ్చేసి 35 క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్గా 100 మార్కులకి క్వశ్చన్ ఉంటుంది. ఇక్కడ మీకు టైం వచ్చేసి 90 నిమిషాలు ఉంటాయన్నమాట, ఓకేనా. అండ్ 30 నిమిషాలు ఎక్స్ట్రా టైం ఎవరైతే పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి ఉంటుంది. ఇంకో విషయం ఇక్కడ మీకు గుర్తు చేసేస్తున్నాను, 1/3 నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయన్నమాట రైల్వే ఎగ్జామ్స్లో. సో టోటల్గా 10 క్వశ్చన్స్ చేశారు, అందులో మీకు 3 రాంగ్ క్వశ్చన్స్ అయిపోయాయి అనుకుందాం. సో ఈ 3 క్వశ్చన్స్తో పాటు ఇంకో రైట్ ఆన్సర్ కూడా రాంగ్ అయిపోతుంది అన్నమాట, ఓకేనా. సో టోటల్గా మీకు 4 మార్క్స్ మైనస్ అయిపోతాయి అన్నమాట. అంటే మీకు యాక్చువల్గా అక్కడ 6 మార్కులు వచ్చినట్టు. సో ఇలా 1/3 మార్క్స్ ఉంటాయన్నమాట నెగిటివ్ మార్క్స్. సో ఇవి మీరు చూసి ఎగ్జామ్ బాగా రాయండి, మీకు తెలిసిన క్వశ్చన్స్ మాత్రమే అటెండ్ చేయండి. ఇక్కడ సిలబస్ ఇవి చూసుకోండి. మ్యాథమెటిక్స్లో ఏంటి, జనరల్ ఇంటెలిజెన్స్లో ఏంటి, జనరల్ సైన్స్ ఏం చదవాలి, 10th standard science మనం మొదటి నుంచి చెప్తూ వచ్చాము అలానే, అండ్ జనరల్ అవేర్నెస్ అన్నమాట. ఓకేనా? సో ఇది. అండ్ ఇక్కడ టెక్నీషియన్ గ్రేడ్ 3 పోస్ట్కి ఎవరు సిలబస్ చూసుకోండి అందరూ ఒక్కసారి. Mathematics 25, general intelligence reasoning 25, general science చూడండి 40 క్వశ్చన్స్. వా, చాలా బాగా నచ్చింది ఇది. జనరల్ సైన్స్ 40, ఓన్లీ సైన్స్ చదివి 40కి 40 కరెక్ట్ అయిపోతే కనుక మీకు ఎగ్జామ్ క్లియర్ అయిపోయే ఛాన్సెస్ ఇక్కడ చాలా ఎక్కువ ఉంది. అండ్ జనరల్ అవేర్నెస్ వచ్చేసి 10, టోటల్గా 100 మార్కులకి సేమ్ 90 మినిట్స్ టైం ఉంటుంది. ఎక్స్ట్రా 30 మినిట్స్ పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి అండ్ 1/3 నెగిటివ్ మార్క్స్ అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూద్దాం, ఎవరు అప్లై చేసుకోగలుగుతారు అనేది. మోస్ట్లీ సిగ్నల్ ఎస్ఎన్టీ పోస్ట్ ఉంది కదా లెవెల్ 5 అది, దాని యొక్క క్వాలిఫికేషన్ ఏంటి అనేది ముందు చూసేద్దాం. Technician grade 1 signal level 5 post ఇది. ఈ వీళ్ళకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి చూడండి, క్లియర్గా చూడండి. Bachelor of Science in Physics, Electronics, Computer Science, Information Technology, Instrumentation from a recognized university, okay, or BSc in a combination of any sub stream of basic streams of physics, electronics, computer science, information technology, instrumentation from a recognized university. చూసుకోండి, ఇక్కడ అంతా ఎలక్ట్రానిక్స్ కనిపిస్తున్నారు, కంప్యూటర్ సైన్స్ వాళ్ళు ఉన్నారు. ఓకేనా? సో చాలామంది అన్న మెకానికల్ మెకానికల్ అని అంటున్నారు, ఇక్కడ మెకానికల్ వాళ్ళు ఎవరు లేరు. ఓకేనా? ఎలిజిబుల్ కాదు, not eligible. ఇక్కడ అందరూ ఎలక్ట్రానిక్స్ కనిపిస్తున్నారు, ఎలక్ట్రానిక్స్, ఫిజిక్స్, కంప్యూటర్ సైన్స్. ఇక్కడ sub streams of basic streams అని చెప్పాడు, మెన్షన్ చేశారు, చూసుకోండి. అండ్ ఇక్కడ డిప్లొమా వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు అన్న డిప్లొమా వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అంటే ఇక్కడ చూడండి, 3 years diploma in engineering in the above basic streams. ఇక్కడ బేసిక్ స్ట్రీమ్స్ ఇచ్చాడు కదా, ఏంటి? Physics, electronics, computer science, information technology, instrumentation from. ఓకేనా? ఈ దీంట్లో ఎవరైతే చేశారో వాళ్ళు డిప్లొమా వాళ్ళు ఈ ఎస్ఎన్టీ గ్రేడ్ 1 పోస్ట్కి ఎలిజిబుల్. ఓకేనా? ఇక్కడ మెకానికల్ వాళ్ళు ఎవరు లేరు, ఇది మీరు గుర్తు పెట్టుకోండి. And degree in engineering in the above basic streams. ఓకేనా? ఇక్కడ కూడా బేసిక్ స్ట్రీమ్స్ చెప్పాడు, physics, electronics, computer science, information technology, instrumentation. ఓకేనా? సో ఇక్కడ చాలా మంది అన్న ట్రిపుల్ ఈ వాళ్ళు ఎలిజిబులా అని అడుగుతున్నారు. ఎస్, ట్రిపుల్ ఈ వాళ్ళు కూడా ఎలిజిబుల్నే. ఓకేనా? వాళ్ళకి ఉంది ఈ పోస్ట్కి అప్లికేషన్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు అన్నమాట. ఓకేనా? సో ఇది.
సో ఇది గైస్. ఇప్పుడు నెక్స్ట్ మనం మిగతా పోస్టులు ఏవైతే ఉన్నాయో టెక్నీషియన్ గ్రేడ్ 3 ఇవన్నీ blacksmith, bridge, carriage and wagon, ఏంటి crane driver, diesel electrical, diesel mechanical, ఈ పోస్టులకు సంబంధించి ఇక్కడ ఏ ట్రేడు, ఏ ఐటీఐలో ఏ ట్రేడు అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. సో మీకు సంబంధించిన ట్రేడ్, మీకు సంబంధించిన పోస్ట్కి కేటగిరీ వైజ్గా అప్లికేషన్ పెట్టుకోండి. లైక్ ఇక్కడ ఒకే ట్రేడ్తో, I mean okay education క్వాలిఫికేషన్తో 2-3 పోస్టులకి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. కేటగిరీ వైజ్గా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ కేటగిరీ నెంబర్స్ ఇచ్చున్నాడు 1 2 3 4, ఇలా కేటగిరీ వైజ్గా ఒక 2 పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఏదో ఒక జోన్కి ఒక అప్లికేషన్ మాత్రమే పెట్టుకోండి. ఇక్కడ ఎస్ఎన్టీ వాళ్ళు సిగ్నల్ గ్రేడ్ 1 ఉంది కదా, బీఎస్సీ వాళ్ళు, ట్రిపుల్ ఈ వాళ్ళు, వీళ్ళ దగ్గర ఒకవేళ 12వ class 12th inter second year MPC ఉన్నా కానీ వీళ్ళు టెక్నీషియన్ గ్రేడ్ 3 ఎస్ఎన్టీ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు అన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు 12th చాలామంది అడుగుతున్నారు, అన్న ఎంపీసీ ఏ పోస్ట్కి అప్లికేషన్ టెక్నీషియన్లో పెట్టుకోవాలి అని అడుగుతున్నారు కమెంట్ చేసి. ఇక్కడ ఎస్ఎన్టీ అని ఒక పోస్ట్ ఉందండి. ఓకేనా? ఇగోండి technician grade 3 SNT level 2 post, technician post ఇది కూడా. ఇక్కడ ఒక్క దగ్గర మాత్రమే +2 విత్ ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ అని ఇచ్చాడు. సో ఓకేనా, ఇది మీరు గమనించాలి. 12th class ఎవరైతే ఫీమేల్ మేల్ క్యాండిడేట్స్ అందరూ 12th class physics maths ఉంటే కనుక మీరు అప్లికేషన్ పెట్టుకోగలుగుతారు. ఓకేనా, ఈ ఎస్ఎన్టీ గ్రేడ్ 3 పోస్ట్ కన్నమాట. ఓకేనా? సో ఇది మిగతా వాళ్ళందరూ 10thతో పాటు ఐటీఐ, అలాగే ఎవరికైనా ఆ ట్రేడ్కి సంబంధించిన కోర్స్ యాక్ట్ కమ్ అప్రెంటిస్ వాళ్ళు ఉంటారు కదా, రైల్వేలో అప్రెంటిస్ చేసిన వాళ్ళు, వాళ్ళు కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. మీ మీ పోస్ట్కి సంబంధించిన టెక్నికల్ క్వాలిఫికేషన్తో కేటగిరీ వైజ్గా ఈ పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఓకేనా? సో ఇది చాలామంది అన్న 2-3 దగ్గరలో జోన్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. అలా లేదబ్బా, ఒకే అప్లికేషన్ పెట్టుకోవాలి, ఏదో ఒక జోన్కే కేటగిరీ వైజ్గా అక్కడ చూపిస్తాడు, అవి మీరు పెట్టుకోవాలి. ఓకేనా? మాటి మాటికి పదే పదే ఓ అప్లికేషన్స్ పెట్టేసుకోకండి, ఒక్క అప్లికేషన్ మాత్రమే పెట్టాలి. ఏదో వేరే జోన్కి రెండేసి అప్లికేషన్ పెట్టేశారో మీ ఫామ్ అనేది రిజెక్ట్ అయిపోతుంది అన్నమాట. సో ఇది మీరు గమనించాలి. ఓకేనా? సో ఇది. సో ఇంకా ఇక్కడ మిగతా అన్నీ మీరు చూసేసుకోండి అబ్బా, ఇవన్నీ ఇంతేని, ఇంతకన్నా క్లియర్గా ఇంకా నేను చెప్పలేను, నాకు తెలిసింది నేను చెప్పేశాను. మన గ్రూప్లో ఈ పీడిఎఫ్ ఉంది. ఓకేనా? సో మీరు చూసుకొని ఎవరైతే ఓబీసీ వాళ్ళు ఓబీసీలు నాన్ క్రిమిలేయర్లో అప్లికేషన్ పెట్టుకోండి, ఎస్సీ ఎస్టీ కేటగిరీ ఉంటే ఎస్సీ ఎస్టీలో పెట్టుకోండి. లేదు ఇవేవి మా వద్ద లేదు అంటే కనుక అన్రిజర్వ్డ్ యూఆర్లో పెట్టుకోండి అప్లికేషన్, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓన్లీ 10th మీ క్వాలిఫికేషన్ మాత్రమే, ఒక ఆధార్ కార్డుతో సరిపోతుంది అన్నమాట. సో ఇది. అండ్ చాలామంది అడుగుతున్నారు, అన్న ఓబీసీ నాది పాతది ఇప్పుడు. ఎస్, మీ వద్ద ఓబీసీ ఎప్పటిదైనా పర్వాలేదు, ఉంటే అప్లికేషన్ పెట్టేసుకోండి ఆ సర్టిఫికేట్తో. బట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో కొత్తది తీసుకుని వెళ్ళాలి, రెన్యువల్ చేయించుకొని, ఓకేనా? సో ఇది అబ్బా, ఇంకేటబ్బా, ఇంకేటి లేవు. ఓకే, సో నేను చెప్పాల్సినంత చెప్పేశాను. ఓకే, సో కంటిన్యూస్గా మొదటి నుంచి చెప్తూ ఉన్నాను సిలబస్ ఏం చదవాలి అనేది, ఓకేనా? మరి ఎంతమంది ఫాలో అయ్యారో నాకైతే తెలియదు. ఇందులో సైన్స్ చదవండి, మ్యాథ్స్ చదవండి, రీజనింగ్ చదవండి అని మొదటి నుంచి చెప్తూ వచ్చాను. ఓకే, సో సైన్స్ చూడండి, 40 క్వశ్చన్స్, 100కి 40 క్వశ్చన్స్ సైన్సే అంటే అబ్బా మీ లక్కీ, ఓకేనా? చాలామంది సైన్స్ క్వశ్చన్స్తోనే క్లియర్ చేసేస్తారేమో ఎగ్జామ్. సో ఇది ఓకే. మిగతా ఇంకేమైనా ఉంటే కింద కమెంట్ చేయండి, నేను కంటిన్యూస్గా వీడియోస్ పెడతాను, లైక్ సిలబస్కి సంబంధించి ఇవన్నీ కంటిన్యూస్గా ఇక్కడ అఫీషియల్ నోటిఫికేషన్ వస్తే పెడతా అని చెప్పాను కదా, నోటిఫికేషన్ ఒకసారి మీరు కూడా చెక్ చేయండి, ఓకేనా? ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.